నీకు దేవుని దీవెనలు కలుగునుగాక. ఆమెన్. సృష్టిని చేసిన సృష్టికర్తకు దాని గురించి పూర్తిగా తెలుసు. భూమి, ఆకాశం, సముద్రంలో ఏది జరిగినా దేవుని ప్రమేయం లేనిది ఏది జరగదు. దేవుని పిల్లలైన మనము ఆయనకు వ్యతిరేకమైనందున, దేవుడు తన చేయి విడిచినందున, దేవుడు దయదలిచి మన మీద ప్రవక్తలను నియమించాడు. అయితే ఆమోసు 3:7 ప్రకారం తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీయూ చేయడు. ప్రకృతిలో ఏది జరుగుతున్నా జరగబోతున్నా ప్రవక్తలకు బయలుపరచకుండా ఏమీ చేయనంటున్నాడు దేవుడు. ఆదికాండము 6:13లో సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారంతో నిండినది, నా సన్నిధిలో వారి అంతము వచ్చిందని చెప్పాడు. అబ్రహాముతో, నా స్నేహితుడైన అబ్రహాముతో చెప్పకుండా ఏమైనా చేతునా అని సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసే ముందు తెలిపాడు. మరి నీ సంఘ కాపరికి నీ గురించి, నీ సంఘ క్షేమం గురించి, దేశం నాశనం ఏమైతున్నా బయలుపరుస్తున్నా.